ఏపీయూడబ్ల్యూజే 67వ వార్షికోత్సవ సందర్భంగా నెల్లూరు శాఖ శనివారం వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. సందర్భంగా జరిగిన కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ తమ సంఘం జర్నలిస్టు సంక్షేమంతో పాటు సామాజిక సమస్యలపై కూడా పోరాటం చేస్తుందన్నారు. ఏపీయూడబ్ల్యూజే 67వ ఆవిర్భావ దినోత్సవం ఆగస్టు 17వ తేదీ నాటికి Andhra Pradesh Union of Working Journalist APUWJ స్థాపించి 67 సంవత్సరాలు పూర్తవుతుందన్నారు.
ఈ యొక్క కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి జె ప్రకాష్, జిల్లా అధ్యక్షులు వల్లూరు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి సిహెచ్ మస్తాన్ రెడ్డి, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు టి రమేష్ బాబు, ఉపాధ్యక్షులు దయాశంకర్, కోశాధికారి గడ్డం హనోక్, నిర్వాహకులు సుందరం తదితరులు పాల్గొన్నారు.